సాతాను భూమి మీద అక్కడక్కడ తిరుగుతూ ఉంది. అక్కడక్కడ తిరుగుతూ ఉంటే యోబించి కాడ వచ్చి నిలబడింది. చూస్తూ ఉంది యోబింట్లో. యోబుకి ఏడు మంది కొడుకులు, ముగ్గురు బిడ్డలు, గొర్రెల ఆస్తులు, సంపద కలిగిన వాడు. అప్పుడు ఈ సాతాను వచ్చి నిలబడితే దేవుడు అడిగాడు, సాతానా ఎక్కడి నుంచి వచ్చావు? ఏ చోటు నుంచి వచ్చావు? ఎందుకు నీవు ఇక్కడ కూర్చున్నావు? ఎందుకు ఏ ఇంటి కాడ కూర్చున్నావు? ఏమైపోయింది అని అడిగాడు. అడిగితే ఏమని చెప్పాడు దేవుడు? చదువుదాం తమ్ముడు, ఎనిమిదో వచనం.
అందుకు యెహోవా, నీవు నా సేవకుడైన యోబు సంగతి ఆలోచించితివా?
అందుకు యెహోవా, సాతానా నీవు అటు ఇటు తిరుగుతూ వచ్చి యోబు ఇంటికాడ వచ్చి నా సేవకుని సంగతి నువ్వు ఆలోచిస్తున్నావా? ఎందుకు ఇంత అభివృద్ధి పొందాడు?
అతడు
ఎందుకు ఇంత పిల్లలు ఆశీర్వదించబడారు? ఎందుకు ఇంత గొప్పవాడైపోయాడు? ఎందుకు దేవునికి ఇంత సాక్షిగా నిలబడావని చింత చేస్తూ అతని గురించి నువ్వు ఆలోచిస్తున్నావా? ఆ ఇంటి వాడు, ఆ కుటుంబం ఎటువంటి తెలుసా అని చెప్పుకుంటూ వచ్చి ఏమన్నాడు?
అతడు యథా అతడు యథార్థవంతుడును
అతడు యథార్థవంతుడు. హల్లెలూయా. గట్టిగా చెప్పండి హల్లెలూయా. సాతానా, ఆ ఇంటి వాడు యజమానుడు ఉండేది మాట్లాడే ఏదో డూప్లికేట్ మాటలు, అబద్ధాలు మాటలు మాట్లాడేవాడు కాదు, యథార్థంగా జీవించేవాడు, యథార్థవంతుడు. హల్లెలూయా. తర్వాత రెండోది ఏమంటాడు?
న్యాయవంతుడునై
న్యాయవంతుడు.
దేవుని
పిల్లైనా తల్లైనా ఎవరైనా సరే న్యాయము న్యాయమే, న్యాయవంతుడుగా ఉన్నాడు. రెండవది, మూడవది,
దేవుని యందు భయభక్తులు కలిగి
దేవుడంటే భయము కలిగి భక్తి కలిగిన వాడు, ఆ
చెడు చెడుతనము విసర్జించిన వాడు,
చెడుతనాన్ని విసర్జించిన వాడు, ఆ
భూమి మీద అతని వంటి వాడెవడునూ లేడు.
భూమి మీద అతని వంటి వాడు ఎవరు లేరని దేవదూత చెప్పలేదు, కేరాపులు చెప్పలేదు, ఇరవై నాలుగు పెద్దలు చెప్పలేదు, లేదా ప్రపంచ ఇంటర్నేషనల్ దైవజనుడు చెప్పలేదు. భూమిని ఆకాశాన్ని సృష్టించిన సృష్టికర్త అయిన దేవుడే యోబు గురించి చెప్తున్నాడు సాతానికి, అటువంటి వాడు భూమి మీద లేడు. హల్లెలూయా. ఒకవేళ దేవుడే తన హృదయంలో నుంచి అంతగా సాక్ష్యం చెప్తున్నాడంటే యోబులో ఎంత నిజాయితీ ఉంటది, ఎంత యథార్థత ఉంటది, ఎంత న్యాయము కలిగి ఉన్నాడు, ఎంత చెడుతనాన్ని విసర్జించిన వాడు, భూమి మీద అటువంటి వాడు లేడు. ఇలాగ పొందుకుంటా తన పిల్లల్ని ఆశీర్వదించి ఒక ఉన్నత స్థానంలో నడిపించుకుంటూ వస్తున్నాడు. వస్తూ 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 ఉంటే బలహీనమైన మనుషులను ఈ సాతాను నింద వేయలేక కొంతమంది బలహీనమైన మనుషులను అటాక్ చేసి వలలోకి వచ్చి యోబు మీద నేరస్థానాలు మోపటానికి, నిందలేయటానికి ప్రారంభించారంట. పంతొమ్మిదో అధ్యాయం యోబు గ్రంథము పంతొమ్మిదో అధ్యాయము ఒకటి వచనంలో యోబు ఏమంటున్నాడు?
వాళ్ళు నిందలేస్తుంటే ఏమంటున్నారు? యోబు గ్రంథం పంతొమ్మిదో అధ్యాయము ఒకటో వచనం.
అంతట అంతట యోబు ఇలాగున ప్రత్యుత్తరమిచ్చెను, ఎన్నాళ్ళు మీరు నన్ను బాధింతురు?
ఎన్నాళ్ళని మీరు బాధ పెడతారు?
ఎన్నాళ్ళు మాటల చేత నన్ను నలగగొట్టుదురు?
ఎన్ని రోజులు మాటల చేత నన్ను నలగొడతారు మీరు?
పది మారులు మీరు నన్ను నిందించితిరి.
పది మార్లు నా మీద నింద వేసి నాకు అనుమానం పెట్టించి, లేకపోతే నా పిల్లల మీద నింద వేసి, నా భార్య మీద నింద వేసి, నా కుటుంబం మీద నింద వేసి ఎన్నిసార్లు బాధ పెడతారు, ఎన్నిసార్లు నిందిస్తారు, ఎన్నిసార్లు ఇలా చేస్తాడు. ఒకవేళ నేను తప్పు చేస్తే, ఒకవేళ నేను అబద్ధం ఆడితే, నేను అన్యాయం చేస్తే దేవుడు నన్ను శిక్షిస్తాడు కదా, ఎందుకు ఇలాగ చేస్తున్నాడు అని చెప్పుకుంటూ వచ్చాడు. కింద చదువుకుంటూ వస్తే ఏమనుంది?
సిగ్గులేక మీరు నన్ను బాధించెదరు.
సిగ్గు లేక సిగ్గు లేక నన్ను బాధిస్తున్నారు.
నేను తప్పు చేసిన యెడల నా తప్పు నా మీదికే వచ్చును కదా.
నేను తప్పు చేస్తే నాను చేసిన తప్పు, నేను చేసిన పాపము, నేను చేసిన అపరాధము నా మీదకి వచ్చును కదా.
మిమ్మును మిమ్మును మీరు నా మీద హెచ్చించుకొందురా?
ఆ చాలు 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 చాలు. అమ్మ ఇటు చూడాలి, ఇది చూడాలి. యోబు భూమి మీద నీతిమంతుడు లేడని సాతానికి దేవుడు చెప్పాడు. దేవుడే అత నీతిమంతుని గురించి అంత గొప్పవాడుగా భూమి మీద పేరు పొందిన వాని మీద కూడా అంత నిజాతిగా భూమాకాశాన్ని సృష్టికర్త అయిన దేవుని హృదయంలో నుంచి సాక్ష్యం పొందిన వాని యోబును కూడా ఈ లోకములో ఉన్న బలహీన జనము వదిలిపెట్టలేదు, నింద వేయకుండా మానలేదు. మళ్ళీ నీలాంటి వాళ్ళకు, నాలాంటి వాళ్ళకు, ఇంకో వాళ్ళంటి వాళ్ళకి ఎవరినైనా టార్గెట్ చేస్తే సాతాను. అయినా నువ్వు భయపడకుండా ఉండాలి. చెప్పలు కొడదాం గట్టిగా, అందరం గట్టిగా చెప్పులు కొడదాం. నువ్వు ఒకవేళ ఇంత చిన్న స్థాయిలో ఉన్నావు, మనం ఈ స్థాయిలో ఉన్నాం. పెద్ద పెద్ద పేరు కలిగిన వాళ్ళు, దేవునిలో పేరు సాక్ష్యం పొందిన వాళ్ళను కూడా సాతాను టార్గెట్ చేసింది. సాతాను మనుషుల ద్వారా టార్గెట్ చేసి ఎన్నో నిందలేసింది. నిన్నైనా, నీ పిల్లలనైనా, నన్నైనా, ఎవరినైనా టార్గెట్ చేయగలుగుతుంది కనుక నువ్వు దాన్ని గుర్తెరిగి ఆ నిందలు వచ్చిన, అవమానాలు వచ్చినా వెంటనే దేవుని కాడ నువ్వు ప్రార్థన చేస్తే ఎవరైతే నిన్ను నిందించారో, ఎవరైతే నిన్ను బాధ పెట్టారో, నీ కుటుంబాన్ని ఎవరైతే నీ శ్రమ చేశారో వాళ్ళని దేవుడు ఆ గుంతల పడేస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకని కేసన్న గారు వెయ్యి సంఘాలు కట్టి ఆంధ్రప్రదేశ్లో పెళ్లి లేకుండా సమర్పించుకొని ఆయన ద్వారా వెయ్యి మంది దైవజనులు, పెళ్ళైన పాస్టర్లు ఐదు వందల మంది, మూడు వందల మంది సిస్టర్లు, ఒక పెద్ద వ్యవస్థ స్థాపించి ఒక ఆంధ్రప్రదేశ్లో లక్షలాది ప్రజలని దేవుడు ఆయన ద్వారా మారితే కూడా అతనికి ఎవరు అమ్మాయి ఉంది, అతనికి ఎవరు కొడుకు పుట్టాడు అని రకరకాలుగా మాట్లాడిన కుక్కలు, అవిశ్వాసులు, సాతాను అనుసరులు ఎంతమంది లేరు?
అందుకొరకు యేసన్న గారు తన జీవితంలో ప్రభు గొప్ప స్థాయిలోకి తీసుకొచ్చిన తర్వాత ఆయన కన్నీళ్లు పెట్టి ఏడ్చుకుంటా నిందల గురించి ఒక పాట రాశాడు. ఏమని రాశాడంటే ఏమని రాశాడంటే సర్వాంగ సుందర అనే పాటలో, నా శాపమును బాపినావు నిందలన్నిటిలో ఇమ్మానుయేలువై నాకు తోడై నా కన్నీటిని తూడ్చితివి అని రాశాడు. దేవుని బిడ్డలారా, మళ్ళా మనమైతే గ్రామ లెవెల్లో చిన్న స్థాయిలో ఉన్నాం. మనం ఆయన ద్వారా కొందరు వేల మంది, లక్షలాది మంది దేవుడు మారిస్తే కూడా ఆయనను కూడా టార్గెట్ చేసింది సాతాను, యోబును టార్గెట్ చేసింది సాతాను, దానియేలు కూడా టార్గెట్ చేసింది. నిన్ను నన్ను కూడా వదలదది. అయినా నువ్వు దేవుని మీద ఆధారపడితే సాతాను అనుసరులను గాని సాతాను గాని దేవుడే పడదేశ దేవుడు. హల్లెలూయా. గట్టిగా చెప్పండి హల్లెలూయా. అందుకొరకే బైబిల్లో మత్తయి సువార్త, బైబిల్ ఉన్న వాళ్ళు మత్తయి సువార్త ఐదవ అధ్యాయము పదవ వచనములో ధన్యతల గురించి యేసు ప్రభు చెప్తున్నప్పుడు మీరు ఆ
నీతి నీతి నిమిత్తము
నీతి నిమిత్తము
హింసింపబడువారు ధన్యులు,
హింసించబడుతున్న వాళ్ళు ధన్యులు,
పరలోక రాజ్యము వారిది.
పరలోక రాజ్యం వారిదే.
నా నిమిత్తము జనులు మిమ్మల్ని నిందించి
నా నిమిత్తమై మిమ్మల్ని జనులు నిందించి హింసించి మీ మీద అబద్ధ సాక్ష్యం పలికినప్పుడు,
హింసించి మీ మీద అబద్ధ అబద్ధముగా చెడ్డ మాటలు పలుకున్నప్పుడు మీరు ధన్యులు.
చెడ్డ మాటలు పలికినప్పుడు మీరు ధన్యులు,
సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగును.
సంతోషించి ఆనందించండి. ఆ చప్పట్లు కొడతాం గట్టిగా, గట్టి కొడదాం. హల్లెలూయా. గట్టిగా చెప్పండి హల్లెలూయా. ఈరోజు దేవుని వాక్యం వింటున్న దేవుని బిడ్డ, ఎందరో పెద్ద పెద్ద భక్తులను కూడా సాతాను టార్గెట్ చేసి మన మీద బురద చల్లి మన మీద నేరస్థానాలు మోపి, ఇతడు అబద్ధికుడు, ఇతడు మోసగాడు, ఇతనికి ఏదో అమ్మాయి మీద ఈ అమ్మాయి అమ్మాయి ఆలోచనలు ఉన్నాయి, డబ్బు ఆలోచనలు ఉన్నాయి, వీళ్ళ గర్వం ఉంది, వీళ్ళకి అహంకారం ఉందని నీ మీద ఏదో టార్గెట్ చేసి సాతాను తన అనుసరులతో నేరస్థానాలు రకరకాల మోపి, నిందలు మోపి ఇలాగ చేస్తున్నప్పుడు ఇది సాతాను పని. ప్రభువా, నీవే దానియేలు కాడ ఎలా నెరవేర్చావో, దేవా ఎలాగా యోబు కాడ నెరవేర్చావో అదే వాగ్దానాలు, అదే ప్రభా దేవా నాకు నువ్వు నెరవేర్చు నాయనా, నేను నీతి నిజాతి నాలో ఉన్నది నీకు తెలుసు ప్రభా అని రోజు నువ్వు ప్రార్థన చేస్తే నీ పట్ల దేవుడు కార్యాలు జరిగిస్తాడు. దేవునికి స్తోత్రం.
గట్టిగా చెప్పండి హల్లెలూయా. చింత చేసి చింత చేసి బాధపడి, నిజంగా ఇలా అంటారే, నిజంగా నా భర్త ఎన్నిసార్లు నేను నమ్మకంగా జీవించినా నా మీద ఏదో ఒక నింద మోపుతున్నాడే, నిజంగా నా సొంత బంధువులు మోపుతున్నారు, ఎందుకు ఇలాగని చింత చేసి కుసించిపోయి అలాగా బాధపడిపోయి నువ్వు ఏదో ఒకటి చేసుకొని చనిపోతే నువ్వు అగ్నిగుండానికి వెళ్తావు గాను నువ్వు పిరికి దానవైతావు, నువ్వు పిరికోడవైతావు. శ్రమ దినముల సైనికురాల్లాగా సైనికులాగా కుంగిపోయిన ఎడలను పిరికిదానం అంటాడు దేవుడు. రోషం కలిగి ఉండాలా. నువ్వు తప్పు చేస్తే దేవుడు చూసుకుంటాడు అంటాడు యోబు. నేను తప్పు చేస్తే దేవుడు చూసుకుంటాడు, నీవెవరు నిందైనిక, నా మీద ఎవరు నువ్వు నేరస్థానం మోపినిక, సరే నేను తప్పు చేస్తే, నేను పొరపాటు చేస్తే దేవుడు చూసుకుంటాడు. మీరు చేసే నిందలు ఎన్నెన్నో చేసి నన్ను బాధ పెట్టినా నేను దేవుని మాటను వదలనన్నాడు యోబు. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు కూడా నువ్వు కుంగిపోకుండగా, నువ్వు బలహీన పడకుండగా, ఒకవేళ నీ పిల్లల విషయం వచ్చినా, నీ కుటుంబ విషయంలో వచ్చినా, ఏ విషయంలో వచ్చినా కూడా నువ్వు పట్టుదలతో నువ్వు కలిగి ఉండు. ప్రభు నీ పట్ల కార్యం చేస్తాడు. ఎవరైతే నిన్ను శ్రమ పెట్టారో, ఎవరైతే నిన్ను బాధ పెట్టారో, ఎవరైతే నిన్ను రకరకాలుగా మాట్లాడారో దేవుడు వాళ్ళకే శ్రమ తెప్పిస్తాడని బైబిల్ చెప్తుంది. లూకా సువార్త పదిహేడవ అధ్యాయం.